అందరికీ నమస్కారం. డ్రైవింగ్ చేసే ప్రతి ఒక్కరూ ఈ వీడియోని పూర్తిగా చూడండి. ప్రస్తుతం జనరేషన్లో ప్రతి ఒక్క ఇంటింటికి ఒకటి రెండు కార్లు ఉండడం కామన్ అయిపోయింది. కుటుంబాలతో కలిసి దూర ప్రాంతాలు ట్రిప్పులు వెళ్ళడం, అలాగే కు కుటుంబాలతో పిల్లలతో కలిసి సంతోషంగా ఎక్కడైనా పార్కులు, ఇంకా బంధువుల ఇళ్ళలకు, సిటీలకు ఇలా తిరగడం కామన్గా అయిపోయింది. కాబట్టి దయచేసి కుటుంబ సభ్యులతో, ఫ్యామిలీతో, పిల్లలతో వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు ఏమిటంటే, దయచేసి ఎవరైతే డ్రైవింగ్ చేస్తూ ఉంటారో వాళ్ళు తప్పకుండా సీట్ బెల్ట్ని పెట్టుకోండి. అలాగే మీరు హైవేలో వెళ్తున్నారు అంటే ఎనభై నుంచి వంద స్పీడ్లో మీరు వెళ్తున్నారు అంటే తప్పకుండా మీరు రైట్ సైడ్ లైన్లో మాత్రం వెళ్ళండి. అలాగే ఎనభై కన్నా తక్కువ స్పీడ్లో మీరు వెళ్తున్నట్లయితే లెఫ్ట్ సైడ్ లైన్లో మాత్రం వెళ్ళండి. అంతేగాని లెఫ్ట్ సైడ్ కాకుండా, రైట్ సైడ్ కాకుండా, ఎటు కాకుండా నడిమిద్ద లైన్లో మాత్రం వెళ్ళకండి దయచేసి. ఎందుకంటే వెనుక నుంచి వచ్చేవారికి మీరు లెఫ్ట్ సైడ్ వెళ్తారా, రైట్ సైడ్ వెళ్తారా అనే కన్ఫ్యూషన్ ఉంటుంది. కాబట్టి దయచేసి రూల్స్ని తెలుసుకోండి, రూల్స్ని పాటించండి. యాక్సిడెంట్ల నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాలను, అలాగే ఇతర కుటుంబాలను కూడా కాపాడండి. మీరు చేరుకోవాల్సిన గమ్యస్థానాన్ని జాగ్రత్తగా చేరుకోండి.